Sun Risers Hyderabad ఈసారి ధోనీ, రోహిత్, కోహ్లీ టీంలను ఊచకోత కోస్తుందా? ఈ సీజన్ IPL హైదరాబాద్ ఫ్యాన్స్ ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. టీం రెండోసారి కప్పు కొడుతుందని ఆశగా ఉన్నారు. కాగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సీజన్లో SRH బ్యాటింగ్ మరింత బలోపేతం అయ్యే అవకాశం ఉంది. కానీ టాప్ ఆర్డర్పై ఎక్కువ ఆధారపడటం వల్ల అన్ని మ్యాచ్ల్లోనూ అత్యుత్తమ ప్రదర్శన సమస్యగా మారొచ్చు. కెప్టెన్ కమిన్స్ ఆలోచనాత్మక నాయకత్వంతో బౌలింగ్ విభాగాన్ని మెరుగుపరిస్తే SRH మరో మెట్టుకు ఎదిగి టైటిల్ పక్కాగా సాధించే అవకాశం ఉంది. మరి ఈ టీం బలాబలాలు, ఇతర పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మొన్న మధ్య అభిషేక్ శర్మకు యువరాజ్ సింగ్ ట్రైనింగ్ ఇస్తుంటే అది చూద్దామని ఓ పిల్ల క్రికెటర్ ఆ క్యాంపుకు వెళ్ళాడు. అక్కడ అభిషేక్ శర్మ అరాచకం చూసి ఇదేంద్రా నాయనా ఇంత ఘోరమా అనుకున్నట్ట. దాదాపు పాతిక మంది బౌలర్లు బంతులు వేస్తుంటే ప్రతి బంతిని సిక్సర్ కొట్టాలన్నంత కసితో అభిషేక్ బాదుతున్నాడు. ఒక్కసారి బాల్స్ శరీరానికి తగిలి గాయాలవుతున్నా ఏ మాత్రం లెక్క చేయకుండా బాదుడే పనిగా పెట్టుకుని ప్రాక్టీస్ చేస్తున్నాడట. ఇది అభిషేక్ శర్మ స్టోరీ. ఇక మన కాటేరమ్మ కొడుకు ఇషాన్ కిషన్ విషయానికి వస్తే అభిషేక్ శర్మని మించిపోయాడు. మొన్న ప్రాక్టీస్ మ్యాచ్లు జరిగితే దాదాపు రెండు వందల స్ట్రైక్ రేటుతో వరుసగా బౌలర్లను ఊచకోత కోశాడు. ఇక బంతులను పూనకంతో పిచ్చ కొట్టుడు కొట్టే హెన్రీ క్లాసన్తో పాటు Travis Head పై అంచనాలు సరే సరి. వీళ్లే కాదు, మరో చిచ్చర పిడుగులు ఇద్దరు ఈ సీజన్లో తామేంటో నిరూపించుకునేందుకు సిద్ధంగా ఉన్నారు. వారు ఎవరో కాదు, మన రెడ్డి గారబ్బాయి Nitish Kumar Reddy, బారాబంకీ కుర్రాడు Ankith Varma. ఈ ఇద్దరు కూడా మంచి కసి మీద ఉన్నారు. ఇది తలుచుకుంటూనే ప్రత్యర్థులకు తడిసిపోతోంది.